నమస్తే, SR7TV news కి స్వాగతం.
భక్తులను కరుణించే కల్పతరువు శ్రీ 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 దేవరరాయి నల్లగంగమ్మ తల్లి. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి శ్రీ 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 దేవరాయి నల్లగంగమ్మ తల్లి దర్శనానికి విరివిగా వస్తున్న భక్తులు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండల కేంద్రంలో వెలిసిన శ్రీ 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 దేవరాయి నల్లగంగమ్మ తల్లి దర్శనానికి ఆదివారం రోజున దాదాపు 5,000 నుంచి 6,000 మంది భక్తులు హాజరై అమ్మవారికి పూజలు, అభిషేకాలు నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకుడు బాలాజీ స్వామి మాట్లాడుతూ శ్రీ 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 దేవరాయి నల్లగంగమ్మ తల్లి మహిమలు చాలా గొప్పవని, అమ్మవారిని విశ్వాసంతో సేవించిన వారికి తప్పకుండా సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. అమ్మవారి ఎదుట ఉన్న దేవరాయి మీద పడుకుని 3 సార్లు పొల్లితే ఎంతటి వ్యాధి అయినా నయమవుతోందని, అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎంతటి కష్టమైనా తీరుతుందనే విశ్వాసంతో భక్తులు రోజురోజుకు భక్తుల సంఖ్య పెరుగుతోందని, సమస్యలు పరిష్కారమై భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించడం, బంగారు ఆభరణాలు చేయించడం, అన్నదానం చేయడం లాంటివి చేసి వారి మొక్కులు తీర్చుకుంటుంటారని తెలియజేశారు. ఇక్కడకు వచ్చేటటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఇచ్చేస్తే వచ్చిన భక్తులకు.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం సంబేపల్లి గ్రామంలో వెలిసినటువంటి దేవరాయ నల్లగంగమ్మ తల్లి క్షేత్రం మరి మన దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రసిద్ధమైన క్షేత్రంగా మరి పేరు రావడం జరిగింది. మరి అలాగే పర్యాటకులు కూడా ఇక్కడికి వేల సంఖ్యలో రావడం, మరి భక్తులు కూడా ఇక్కడ ప్రతి ఆదివారం కూడా వేల సంఖ్యలో 5,000 నుంచి 10,000 వరకు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతున్నది. మరి ఈరోజు ఆదివారం కావడంతో దాదాపుగా భక్తులు 5,000కు పైగానే ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఈ దేవాలయం, ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి, మరి ఈరోజు భక్తులు ఎంతమంది దర్శనం చేసుకోవడం జరిగింది, మరి ఇక్కడ భక్తులకు కల్పించినటువంటి సౌకర్యాలు ఏంటి, ఏ విధంగా మొక్కులు తీర్చుకుంటారు అనేటువంటిది ఒక సమాచారాన్ని మన ప్రధాన అర్చకులతో తీసుకున్నాం. నమస్తే స్వామి.
నమస్తే సార్.
మరి ఈరోజు ఆదివారం సందర్భంగా భక్తులు విరివిగా రావడం జరిగింది.
అవును సార్.
మరి ఇక్కడ ఎంతమంది వరకు ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది అనేది, అలాగే అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అమ్మవారిని నమ్ముకుంటే ఎలాంటి కోరికలు తీరుతాయి అనేది ఒక సమాచారం.
సార్, అమ్మవారిని నమ్ముకున్నటువంటి వాళ్ళకి అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది సార్. దాంట్లో అయితే ఎక్కడ ప్రాబ్లం ఏం లేదు సార్. చాలా మందికి అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది సార్. ఎక్కడ ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. మామూలుగా ఆదివారం రోజు ఒక 2000 సార్, ఈరోజు ఒక 3000 మంది దాకా దర్శనం చేసుకుంటారు సార్.
ఈరోజు ఎంతమంది దర్శనం చేసుకున్నారు?
2000 నుంచి 3000 మందిలో మధ్యలో దర్శనం చేసుకుంటారు సార్. జనాలు ఈరోజు బాగా వచ్చినారు సార్. మామూలుగా ప్రతి వారం కూడా 500 నుంచి ఒక 3000 మధ్యలో జనాలు వస్తూ ఉంటారు సార్.
ప్రతిరోజున?
ప్రతిరోజు కాదు సార్, ఆదివారం ఆదివారం మాత్రమే.
ఆదివారం మాత్రం.
మిగతా రోజుల్లో ఒక 10-15 ఫ్యామిలీలు వస్తూ ఉంటాయి సార్. అది
మరి మొక్కులు ఏ విధంగా ఇక్కడ భక్తులు చెల్లిస్తారు అమ్మవారికి, ఏ రూపాల్లో?
సార్, అమ్మవారి మొక్కులు అంటే పొద్దున్నే ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ప్రసాదము నైవేద్యం ఇక్కడే రెడీ చేసుకుని ఒక 3 చుట్టూ తిరిగేసి, అదే రకంగా కోడి అంటే వాళ్ళ శక్తి కొద్ది కోడి ఏడ తీసుకొచ్చుకొని ఇక్కడే బలి ఇచ్చుకొని పొద్దున్నే వస్తే ఇక్కడే రెడీ భోజనం ఫుడ్ అంతా రెడీ చేసుకొని సాయంత్రం వరకు ఉండేసి ఇక్కడ మొక్కుబడులు తీర్చుకుని ఇక్కడే వెళ్తారు సార్. పొద్దున్న వస్తే సాయంత్రం వరకు ఉండేసి వెళ్తారు సార్.
దాదాపుగా ఇక్కడ భక్తులు ఎక్కడ ఏ ప్రాంతాల నుంచి వస్తారు ఎక్కువగా?
సార్, నాకు తెలిసి 2 రాష్ట్రాల నుంచి నలుమూల నుంచి వస్తారు సార్. ఆంధ్ర, కర్ణాటక 2 రాష్ట్రాల నలుమూల నుంచి వస్తారు సార్.
అమ్మవారిని నమ్ముకున్న భక్తులకు ఏ విధమైన కోరికలు ఇక్కడ ఎక్కువగా తీరుతున్నాయి?
సార్, అన్ని కోరికలు తీరుతున్నాయి సార్. హెల్త్ పరంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతున్నాయి సార్. ఇక్కడ దేవాలయం ఒక రాయి ఉంది సార్. ఆ రాయి మీద పొల్లితే ఆరోగ్యం పరంగా ఎలాంటి సమస్యలైనా కూడా బాగవుతాయి సార్. నేను చాలా మందిని చూశాను. వచ్చినటువంటి వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి ప్రాబ్లంతో చెప్తారు సార్. స్వామి, నాకు మా చిన్న పాప మూడేళ్ళ వరకు మాకు మాటలు రాలేదు, ఇక్కడికి వచ్చిపోయిన తర్వాత పాపకు మాటలు వచ్చినాయి స్వామి. నేను ఎక్కడెక్కడో హాస్పిటల్లో చూపించినాను కానీ నయం కాలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత బాగైంది స్వామి. ఒక్కొక్కరు ఒక రకమైన ప్రాబ్లమ్స్ సార్. కానీ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవుతున్నాయి సార్. హెల్త్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్ అయినా సాల్వ్ అవుతున్నాయి, ఎలాంటి కోరికలు నెరవేరుతున్నాయి సార్.
ఇక్కడ భక్తులకు సంబంధించిన సౌకర్యాలు ఏ విధంగా కల్పించారు?
సార్, ఇక్కడ దాదాపుగా ఒక షెడ్లు ఒక 8-10 దాకా ఉన్నాయి సార్ షెడ్లు. తర్వాత నీళ్లు ఉన్నాయి. వచ్చినటువంటి భక్తులు పొద్దున్నే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఆ షెడ్లలో ఫుడ్ రెడీ చేసుకొని అమ్మవారికి ప్రసాదం తీసుకొచ్చి పెట్టి తర్వాత అక్కడే వాళ్ళే భోజనం రెడీ చేసుకొని అక్కడే తినేసి సాయంత్రం వరకు అక్కడే ఉంటారు సార్. తర్వాత అన్ని సౌకర్యాలు ఉన్నాయి సార్. ప్రాబ్లం ఎలాంటి దాదాపు ఒక 20 ఎకరాల సరౌండింగ్ ఉంటుంది సార్ ప్లేస్.
ప్రతిరోజు కూడా ఇక్కడికి టూరిస్టులు అనేటువంటి వాళ్ళు కూడా రావడం జరుగుతుంది అంటారు.
వస్తాను.
వస్తాను, టూరిస్టులు కూడా వస్తారు సార్. మామూలుగా ఇక్కడికి కాణిపాకం వెళ్ళేటోళ్ళు, తర్వాత
ఉమ్,
అరుణాచలం.
అరుణాచలం వెళ్ళేటోళ్ళు మామూలుగా తగులుతూ ఉంటారు సార్.
ఉమ్, ఉమ్,
మామూలుగా అట్లా కూడా కొంతమంది ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి వచ్చినప్పుడు వచ్చేసి స్వామి చాలా వాతావరణం చాలా బాగుంది, ఇలాంటి వాతావరణం ఎక్కడా లేదు, చాలా ఆహ్లాదకరంగా ఉంది అని చెప్పి ఇక్కడ వచ్చేసి ఒక అర్ధగంట గంట కుదిరితే ఒక రోజు కూడా స్టే చేసి ఉండిపోతారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉండిపోతాను.
వాతావరణం చాలా బాగుంటుంది సార్, ప్రశాంతమైన వాతావరణము.
ఉమ్, ఉమ్. అవునవును.
ఎటు చూసినా కూడా ఒక దేవస్థానం నుంచి 3 కిలోమీటర్లు ఉంది సార్.
ఉమ్, ఉమ్.
ప్రశాంతమైన వాతావరణం బాగుంది సార్.
Okay, thank you. మీ పేరేమి?
నా పేరు రవిశేఖర్.
సరే.
నేను నల్లగంగమ్మ తల్లి ఇక్కడ సేవకుని, ప్రధాన సేవకుని.
పెద్ద సేవకులు మీరు, ముఖ్యమైన ప్రధాన సేవకులుగా ఉన్నారు. అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, భక్తులు ఎంతమంది ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది ఏంటి అనేది ఒక సమాచారం చెప్పండి.
ప్రతి ఆదివారం 2000 నుంచి 3000 వరకు జనాలు అయితే వస్తూ ఉంటారు.
ఉమ్,
ఇక్కడ వచ్చిన జనాలకు, భక్తులకు అందరికీ సౌకర్యాలన్నీ మేము కల్పిస్తూ ఉంటాము.
ఉమ్, ఉమ్,
నీళ్లు కానీ, ఫుడ్ వసతి కానీ, పాత్రలు ఇలాంటి వాళ్ళు పాత్రలు తెచ్చుకున్న వాళ్ళకు కూడా పాత్రలు అనేవి మన దేవస్థానంలోనే ఇచ్చి వాళ్ళకు వాళ్ళ సేవను ఇచ్చేస్తూ ఉంటాము.
ఉమ్, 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 ఉమ్,
వచ్చిన భక్తులకి ఎటువంటి ఇది లేకుండా మేము సౌకర్యాలు అనేది చేయిస్తూ ఉంటాము.
ఉమ్. అమ్మవారి యొక్క ఆశీర్వాదం భక్తులపైన ఏ విధంగా ఉందంటారు ఇక్కడ?
అనుకున్న వారికి అనుకున్నట్టు కోరికలు తీరుతున్నాయి.
ఉమ్, ఉమ్,
చాలామంది వస్తున్నారు. వాళ్ళ కొంతమందికి నడుములు బాగాలేని వాళ్ళు, కొంతమందికి వచ్చి పోయి మాకు బాగా అయిందని చెప్పేవాళ్ళు, కొంతమందికి మాటలు రాని చిన్నపిల్లలకు వాళ్ళ మాటలు వచ్చినాయని వాళ్ళ నుంచే చెప్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అదే కాకుండా ఇప్పుడు రండి మా వాళ్ళది నంద్యాల, వాళ్ళ హెల్త్ పరంగా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
ఉమ్. రండి ఇక్కడ.
2 డేస్ అయింది ఇక్కడ అమ్మవారి దగ్గర రేయింబవళ్ళు ఈడ నిద్ర చేస్తూ అమ్మవారి ఇల్లు వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఉమ్, ఉమ్,
వాళ్ళ మాటల్లో విందాం, వాళ్ళు ఎట్లుండాది ఏమనేది.
ఉమ్. అమ్మా, మీ పేరు ఏమ్మా? ఎక్కడి నుంచి వచ్చినారు?
నంద్యాల అవతల బేతంచెర్ల నుంచి.
మీరు ఇక్కడికి ఏ ఏ సమస్య పైన మీరు ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఉమ్, ఉమ్,
సంతానం గురించి, ఇంట్లో సమస్య బాగుండాలని, మేము అనుకున్న కోరిక నెరవేరితే అమ్మ మా శక్తి చేసుకోగలుగుతామని నమ్ముకుంటూ 3 నాళ్ళు అవుతాం.
ఉమ్. మీది ఎక్కడ, ఏ ప్రాంతం?
భేదం
బేతంచెర్ల.
బేతంచెర్ల. మరి మీకు ఇప్పుడు ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి?
3 రోజులు.
మూడో రోజు.
ఏమైనా మీకు సమస్య మీద ఏదైనా కొంచెమన్నా పరిష్కారం అయిందా?
ఇక్కడ కొద్దిగా నొప్పి ఉంటే
హెల్త్ బాగా అయింది. ఓకే. సరే అమ్మా, మీరు మీ పేరమ్మా?
నెక్స్ట్ ఆమె కూడా ఆమెది ఆ పక్కన పల్లె
నా పేరు జ్యోతి, మేము నంద్యాల నుంచి
ఆ, మీరు ఏ సమస్య మీద వచ్చినారు?
సంతానం.
హెల్తేనా? మరి ఇప్పుడు ఎలా ఉందమ్మా?
బాగుంది.
హెల్త్ పరంగా అయితే బాగుంది.
బాగానే ఉందా?
ఇంకా సంతానం అనేది ఇంకా
3 రోజులే ఆమె
ఆమె నమ్ముకొని వాళ్ళు ఉన్నారు.
ఉమ్, అవును.
నమ్ముకొని వచ్చినాము ఇంత దూరం. ఇట్లనే చెల్లెల ద్వారానే చూసుకొని వచ్చినాం.
మీ మీ అవునా?
యూట్యూబ్లో నేను చరిత్ర గురించి
చూస్తుంటే
ఆ, సరే.
చెప్పాను, ఆర్టీవీ
చూసుకొని వచ్చాం.
ఉమ్,
దాంట్లో చూసి వాళ్ళు వచ్చి రావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత వాళ్ళకి సదుపాయాలు, భోజనానికి కావాల్సిన పాత్రలు అవన్నీ ఏది మా సొంతం మా
వచ్చినాం.
ఉమ్,
మనుషులే చూసుకొని వాళ్ళకు సదుపాయాలు కల్పించడం జరిగింది.
ఉమ్. Okay, thank you.